Thank you, thank you, thank you. నాతో పాటు ఉన్న పెద్దలందరికీ మరి టీచర్స్ అందరికీ నా నమస్కారాలు. ఫస్ట్ టైం ఇలా స్కూల్కి రావడం చాలా సంతోషంగా ఉంది. స్కూల్ని ఎంత బాగా ఒక క్లీన్ సిస్టమ్ని మెయింటైన్ చేస్తున్నాం మేడం, thank you. మీరు కూడా ప్రతి ఒక్కరూ బాగా చదువుకోవాలి, ఫ్యూచర్ జనరేషన్ మీరు. నా చెల్లెలందరికీ, నా తమ్ముళ్ళందరికీ అందరూ బాగా చదువుకోండి. మా గవర్నమెంట్ తరపు నుంచి స్కూల్ డెవలప్మెంట్కి మేము ఎప్పుడూ అండుగా ఉంటాము. మేడం గారు మీరు అడిగారు, కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి కూడా దాన్ని మేము నోట్ చేసుకొని తీరుస్తామని. All the best, thank you.
So very good afternoon all of you. We warmly welcome Eshwar Garu, Pamidi TDP in charge, and the respected dignitaries who are on the dais. So on behalf of all our school students, teachers and principal, we are warmly welcome you, sir. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన స్కూల్కి ఈశ్వర్ సార్ గారు మీకు బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మీకు శుభాకాంక్షలు కూడా అందజేస్తారు. సో వీరి సమక్షంలో మీకు బుక్స్ డిస్ట్రిబ్యూషన్ జరగడం జరుగుతుంది. Okay, so thank you.
Sambar bath.
Bismillah
మామూలుగా అంటే డైలీ ఒక వెరైటీ
అవునండి, ఈరోజు సాంబార్. మన కన్నడలో అయితే బిసిబేಳೆ బాత్ అంటారు కదా, అదే.
ఆల్రెడీ చేసేసాను, రెడీ అయిపోయింది. అయిపోయింది.
అదన్నా చేయొచ్చు. మనకు ఇంకొక ఆప్షన్ ఉంది. ఈ రోజు పిల్లల్ని అడుగుతాము, వాళ్ళు ఇష్టపడితే ఇది, లేదంటే చిత్రాన్నం ఉంది పులిహోర.
అడుగుతారు, అది కూడా ఆప్షన్.
అంటే ఒక్కొక్కసారి 2 ఆప్షన్స్ ఉన్నాయి, ప్రతిరోజు లేదు, ఈ రోజు 2 ఆప్షన్ ఉంది. ఇది వాళ్ళకి ఇష్టమైతే ఓకే వీళ్ళు చేసినది, లేదంటే దానికి పిల్లలు ఇంట్రెస్ట్.
నా బాగా చేస్తున్నా.
ఏ నాగార్జున.
ఏ నాగార్జున.